రిష్కొండ ప్యాలెస్ పరిస్థితి ఏంటి సార్ ఏమండి తెలియదండి ఆయన ప్రభుత్వం నిర్ణయించాలా మన ఊరికే ఫేక్ న్యూస్ చెప్పినా ఉపయోగం ఉండదు అది ఎటు కాకుండా నాకు హోటల్ ఎలా చేస్తారో తెలియదు మళ్ళీ పార్టీ రూములు పెడతారా ఏదన్నా ఒక ఐకానిక్ ఇది ఐకానిక్ హోటల్ లాగా ఏదన్నా కన్వెన్షన్ ప్రైవేట్ సంస్థ ఇవ్వాలండి డబ్బులు వస్తే ఆ డబ్బులతోటి ప్రజలకు ఉపయోగపడే రెవెన్యూ జనరేట్ రెవెన్యూ జనరేషన్ ఇది ఇంపార్టెంట్ అనేది అనిపించిందండి నాకు నా వ్యక్తిగత అభిప్రాయం అక్కడ ఏం జరుగుతుంది ఇంకా మనకి తెలియదు బట్ దాని మీద ఇప్పుడు ఒక నిఘా జరుగుతుంది అసలు ఏంటి ఇది ఎలా చాలా ఉంటాయి సార్ నేను నిజం చెప్తున్నా కదా సార్ ప్రజలకు ఎప్పుడూ అర్థమైపోయిందండి పథకాలు ఇస్తే ఇయర్ సార్ ఇప్పుడు వీళ్ళంతా కూడా ఈ బ్యాచ్ ఉంది కదా ఈ ఉండబల్లి ఈ తెలకబల్లి ఈ సాయి ఈ బ్యాచ్లు ఉన్నాయి కదా ఐవైఆర్ ఈ బ్యాచ్లు ఉన్నాయి కదా వీళ్ళంతా ఇప్పుడు మీరు ఆ పథకాలు చెప్పారు ఏంది అది వాళ్ళు ప్రజలు ఎడతారు మీరు ఎవరు ఆడటానికి మీరు అడిగినా కానీ అవడబడుచుకుంటాడు వాళ్ళకి తెలుసు వాళ్ళకి ఏమేమి జరుగుతు మంచి మంచి చెడు అన్నీ వాళ్ళకి తెలుసు చెప్ప చెప్పచేయగలిగిన చెప్పారు కానీ అంటే రాజకీయాల్లో లేకపోతే ఎన్నికల్లో జయప్ జయలు అన్నది వాటి తాలూకా డెసిషన్ వేరేగా ఉన్నప్పటికీ కూడా ఈసారి వచ్చింది ఒక సివిల్ సివిల్ వార్ అనండి సివిల్ రివల్యూషన్ లాగా అవును అమెరికాలా సివిల్ వార్ ఎలాగైతే వచ్చిందో మనం చరిత్రలో చదువుతామే అదే అదే ఇది అదే ఇది అలా అసలు నేషనల్ లెవెల్లోనే అందరూ దిగ్భ్రమ చెంది అంటే నేను అదే చెప్తున్నాను సార్ జగన్ మోహన్ రెడ్డి గారు లాంటి మనుషులు రాజకీయాలకు పనికిరారు రాజకీయాలకు పనికిరారు వారి మనస్తత్వానికి పనికిరారు ఓన్లీ ఎవరీ ఎवरीबॉडी వెయిటెడ్ ఫర్ ది ఎలక్షన్ అంతే అంత ఒక వేవ్ లాగా వచ్చిపోయారు సార్ ఎక్కడెక్కడి నుంచి వేవ్ అదొక అదొక ఉప్పిన వరకు కూడా ఓటింగ్లు చేసి పథకాలకేసారంటాడు ఐవయారు ఈ తలకబల్ గారు ఆయన ఉండబల్లి గారు వీళ్ళంతా అనే అక్కడ రెండింటి దాకా ఉన్నారండి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పథకాలకి గ్రామీణ ప్రాంతాల్లో ఆ ఈ మూడు ఛానల్స్ లో అసలు ఇష్టం విచ్చల విడుదనం ప్రజలు పంగ బగలు తీసి ఉప్పు కారం పసుపు అన్నీ పెడతారు మనము మనమేం చేయాలి ప్రజలకి చేతనైతే మేలు చేయాలి చేసి రాజకీయ నాయకుల్లో ఒక రకమైన భయం ప్రజలను దోచుకున్న ప్రజల యొక్క ఆస్తుల మీదకి వెళ్ళినా అమ్మో ఒక ఫోర్త్ ఎస్టేట్ ఉందని భయపడాల అలాంటిది వదిలేసి చదువు సంధ్యా లేని వాళ్ళని ఎదవల్ని తీసుకొచ్చి ఈ పెద్ద సీట్లలో కూర్చోబెడితే ఇలాగే ఉంటుంది పైగా ఈ అదవర వల్లే సగం జగన్మోహన్ రెడ్డి గారు నాశనం అయిపోయాడు నిజం చెప్తున్నా మీకు ఆయన మాట కాదు మాట తప్పడు మడి ఎవడ ఎవరి సొమ్ము ఎవరికి పెడుతున్నారు వీళ్ళందరూ ఎవరి సొమ్ము ఎవరికి ఇస్తున్నారు ప్రజల సొమ్ము ప్రజలకి ప్రజలకు వెళ్తుంది దాంట్లో మాట మడం తిప్పేది ఏంటి నాకు అర్థం కాలా పులివెందులు ఏమైనా హాస్టల్ అన్ని మొత్తాన్ని ఇచ్చావా లేదు బెంగళూరులో ప్యాలెస్లన్నీ కూడా ఎవరికైనా ఇచ్చావా హైదరాబాద్ లో మా లోటస్ పాండ్ లో ఉన్న ఎవరికన్నా మీరు పనిచేశారా పేదలు పెత్తందారులు ఎవడు పెత్తందారి ఏడెనిమిది ప్యాలెస్లు నువ్వు పెత్తందారు పెత్తందారు లెక్క చేసావు పరిపాలన చేశావు ఇంకా పవన్ కళ్యాణ్ గారు ఆయన సొంత డబ్బు తీసి ఇచ్చాడు ఆయన సినిమాల డబ్బులు ఆయన పంచాడు ఆయన సంపాదించి కష్టపడి సంపాదించి ఆయనది ఇచ్చాడు పర్సనల్ మనీ అది చంద్రబాబు నాయుడు గారు సంపద సృష్టించాడు అవును ఇప్పటిదాకా మీరెవరు చంద్రబాబు నాయుడు గారిని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టి ఇలా చేస్తే ప్రతి ఒక్కడికి బెంచ్ సర్కిల్లో కూర్చోబెట్టి ఖచ్చితంగా తలకబోస్తాం వెరీ క్లియర్ మనము ఎక్కడో దాక్కొని యూట్యూబ్లో చేస్తున్నామని చెప్తే ప్రభుత్వం మీద కానీ పవన్ కళ్యాణ్ గారి మీద కానీ చంద్రబాబు నాయుడు గారి మీద కానీ మీ ఇష్టం వచ్చినట్లు పేట్రెగితే బెంచ్ సర్కిల్లో కుంకుడుగాయలతోటి తలకపోయటం ఖాయం ఆ తర్వాత మీ ఇష్టం ఇది మేం కాదు ప్రజ్యాలు చేసేది వ్యక్తిగతమైంది కాదు ఇది ప్రజల్లో ఒకటిగా చెప్తున్నా ఎవడైనా సరే నోటికొచ్చింది మాట్లాడినా ఇష్టం వచ్చినట్టు విమర్శించిన ఆంధ్రప్రదేశ్ మీద విషం చిమ్మినా ప్రజలు తలకపోస్తారు గుర్తు పెట్టుకోండి ఇప్పుడు నార్మల్గా మీరు రెండాలు ఇందాక నేను అన్నట్టుగా ఎప్పుడు ఏ రకమైన పదవి కాని ఒక హోదా కానీ మీరు ఎప్పుడు ఏదో మీ ఉద్యమం ఇదే అవునండి అంటే స్ట్రీమ్ లాగా మీరు రన్ అవుతూ వచ్చారు ఏ పొలిటికల్ పార్టీ పదేళ్ళు నేను నేను చంద్రబాబు నాయుడు గారి ధర్మ పోరాట దీక్ష నుంచి ఈ రోజు వరకు ఖచ్చితంగా ఆయనకి అడ్డంగా నిలబడ్డా ఎందుకంటే ఆయన ఆలోచన పాజిటివ్ గా ఉంది కాబట్టి తేడా ఉంటే ఉండేవాడు కదా ఆయన ఆయన ధర్మ పోరాటం నుంచి ఈ రోజు వరకు తీసుకోండి ఎవడు బయటకు వచ్చినా రాకపోయినా మాట్లాడి ఎందుకంటే ఆయనకి ఆంధ్రప్రదేశ్ అమరావతి మీద ఆయనకున్నటువంటి విజన్ నాకు నచ్చింది కాబట్టి నేను సపోర్ట్ చేశా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారిని సపోర్ట్ చేశారో ఆయనకి ఎప్పుడైతే అమరావతి ఆ ఒక అమరావతి రైతులకి అండగా నేను ఉంటానని చెప్పారు ఆ రోజు నుంచి ఈయనంత అయితే గౌరవించాను ఆయన కూడా అంతే గౌరవం లోకేష్ గారికి మొట్టమొదటి ఫోన్ వెళ్ళింది పవన్ కళ్యాణ్ గారు అదే అండి నేను చెప్తాను కంగారు పడద్దు నేను ఇన్నాళ్ళు లోకేష్ బాబుని మీరందరూ అంటే ఎవరైతే విమర్శించారో వాళ్ళందరూ తయారు చేశారో పప్పు పప్పు అని ఇప్పుడు చెప్పండి ఎవరు పప్పు ఎవరు పప్పు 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 అని చెప్పేసి ఇదిగో ఇవన్నీ మొత్తం నాకే చూపిస్తున్నాయి జగన్ అన్ని పప్పు అన్ని పప్పులు కలిపితే ముద్ద పప్పు జగన్ అన్న మళ్ళీ ఇదొక వ్యవస్థ తెలుసా మీకు జగనన్న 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 అని అనిపించుకోవటం దానికి ఒక దానికి మళ్ళీ దానికి ఒక పెట్టుబడి దీన్ని క్రియేట్ చేయడానికి జగనన్న అనే పదం క్రియేట్ చేయడానికి ఒక పెట్టుబడి మావయ్య ఏంటయ్యా ఇది హింస కాబట్టి ఇది ఏంది ఇది ఇది రాచరికం ఇది బుద్ధుల మామయ్య ఆ మామయ్య అని మీకు ఏకందరూ దండవరా బాబు ఇదేనంటారా మనం నేర్చుకుంటుంది ఇందులో డ్రాటిక్ పాయింట్ ఏంటంటే నార్మల్గా కా సినిమాలుకి రాసే కథల్లో అలాంటి సీన్స్ రాస్తారు ఇన్ జనరల్ గా అవన్నీ నిజంగా జరిగాయి చంద్రబాబు నాయుడు గారు నేను మళ్ళీ సీఎం గా మాత్రమే అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పి వెళ్ళిపోవడం మళ్ళీ ఆయన సీఎం గానే మళ్ళీ అడుగు పెట్టడం అంత లో టూ మెనీటిక్గా సార్ చంద్రబాబు నాయుడు గారిని పదిహేను మూడు సార్లు ముఖ్యమంత్రిగా చూశారు ఆయన విజన్ తెలీదా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో కూడా తనకు కలిసి వచ్చిన అంశం ఏంటంటే జ చంద్రబాబు నాయుడు గారికి కలిసి రాని అంశం ఏంటంటే ఆ రోజున కొంతమంది ఎమ్మెల్యేలు విచ్చలు విడితానం చేశారు నేను పబ్లిక్గానే విమర్శించా దాని గురించి కూడా దానివల్ల నాయకుడిగా ఆయన అద్భుతంగా చేసినా కూడా ప్రజలు గమనిస్తారు సార్ కరెక్ట్ ప్రజలు గమనిస్తారు ఒక లేని ఒక లేని ఎటువంటి నాయకత్వ లక్షణాలు లేని ఒక వ్యక్తిని ప్రజలు ఒక అవకాశం అనే పదాన్ని రాజశేఖర్ రెడ్డి గారు ఒక దేవుడు అనే ఆలోచనని వాళ్ళ అబ్బాయి కూడా ఏదో చేస్తాడనే ఆలోచన కలగలిపి ఈయనకి బ్యాడ్ టైం గా వచ్చింది కానీ లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి వీళ్ళకి ఒక పోలిక అండి అసలు కంపారిజన్ లేదు అసలు ఏమన్నా కంపారిజన్ అండి వీళ్ళకి నో కంపారిజన్ చంద్రబాబు నాయుడు గారు అనే వ్యక్తి రేపు అమరావతి అనేది భవిష్యత్తులో ఎంత పెద్ద రాజధాని అవుతుందో ఆ రోజు వరకు కూడా గుర్తుపెట్టుకుంటారండి అలాంటి ప్రణాళికలతో ఏర్పడే డిజైన్ అండి అది హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ మూవీస్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి డౌన్లోడ్ హిట్ టీవీ హిట్ టీవీ హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకోండి